హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను టేస్టీ టేస్టీగా మజ్జిగ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఇంట్లో పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా మజ్జిగ పులుసు చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి తింటే ఇది చాలా బాగుంటుందండి. ఇది అది ఒక్కరోజు పులిసిన మజ్జిగ అయితే బాగుంటుంది, ముందుటి రోజు పెరుగు అయితే ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నెని పెట్టుకుని దానిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఆకుకూర కొద్దిగా వేస్తున్నాను నేను. దీనిలో బెండకాయలు, సొరకాయలు ఇలాంటివన్నీ వేసి వంకాయలు చేసుకోవచ్చునండి మజ్జిగ పులుసు. కానీ నేను బచ్చల కూర కొద్దిగా, పొన్నగంటి కూర కొద్దిగా వేశాను. టమోటాలు రెండు కట్ చేసి వేశాను. కాసేపు ఇది ఉడకనివ్వాలండి. ఆ లోపల మనము ముందుగా పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ముందుగా దీనిలో ధనియాలు, జీలకర్ర, బియ్యము, శనగపప్పు అదంతా నానబెట్టుకున్నానండి కాసేపు. అది మిక్సీకి వేస్తాం. బియ్యం ఒకే స్పూనేనండి. బియ్యం వేస్తే కొంచెము చిక్కగా వస్తుంది. ఇవన్నీ మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుని దీనిలో కలిపితే బాగుంటుంది, టేస్టు బాగుంటుంది, చిక్కగాను వస్తుంది. మజ్జిగ కలుపుకున్నాను, మజ్జిగలో ఈ పేస్టు వేసి కలుపుతున్నాను. చూడండి, మనకు కావాల్సిన కారం మళ్ళీ మనం వేసుకోవచ్చు, ఎందుకంటే మిరియాలు అవంతా వేసాము కదా కాబట్టి. పచ్చిమిర్చి వేసాము, ఎండుమిర్చి వేసాము. కాసేపు ఇది ఉడికిన తర్వాత ఈ మజ్జిగని దీంట్లో వేసి కలుపుతామండి. చూడండి, బాగా పొంగు వస్తూ ఉంది. బాగా ఉడకాలండి. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేయకూడదు, ఎందుకంటే మనము మజ్జిగలో వేస్తే స్టవ్ పైన పెట్టినప్పుడు చెడిపోతుందేమో అని దించిన తర్వాత మనము వేసుకుందాము సాల్ట్. బాగా పొంగుతుంది. కూరగాయలన్నీ వేసుకుంటే కూడా బాగుంటుందండి దీంట్లో. ఇలా అయినా చేసుకోవచ్చు. మళ్ళీ దీనికి మనము పోపు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, నేను నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేస్తే బాగా కమ్మగా ఉంటుంది. దానిలో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కారం వేసానండి నేను. మనకు సరిపడినంత మనము వేసుకోవచ్చు. పసుపు కొద్దిగా వేసాను. ఇదంతా పోపు పెట్టుకుని ఎండుమిర్చి వేసాను. ఈ పోపుని మజ్జిగలో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కమ్మ కమ్మగా ఉంటుంది మజ్జిగ పులుసు. ఎక్కువగా మా తోడుకోడలు చేసేదండి. పెరుగు ఎక్కువగా ఉందంటే తను మజ్జిగ పులుసు చేసేసేది. చాలా బాగుంటుందండి, అందరూ తింటాము మేము.